వీరు ఛానల్ పెట్టినప్పటి నుంచి ఈ ఛానల్ ద్వారా సమాజ చైతన్యం కోసము, సమాజంలో ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న అనేక సమస్యలపైన అవగాహన కార్యక్రమాల రూపేణా చర్చనీయాంశాలుగా పెట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలు అవనివ్వండి, వాటి యొక్క ఎక్స్పోజర్గా ప్రజలకి చేరువవ్వే విధానంలో ముందంజలో ఉన్న mtv వారందరికీ కూడా, దానికి చొరవ చూపిస్తున్న మాణిక్యాలరావు గారికి, ఎన్నో సాంఘిక సమస్యలపై అవగాహన చర్చలు పెడుతూ, డిబేట్లు పెడుతూ వాటిల్లో ప్రజల్లో చైతన్యం తీసుకురావటానికి ముందుకు నడిపిస్తున్న వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఇంకా ఉజ్వల భవిష్యత్తులో మంచి అచీవ్మెంట్స్ సాధించాలని ఛానల్ వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నీళ్ళలో తీసుకుని వచ్చాడు. ఫస్ట్ పార్ట్ ఆ యోహాను ద్వారా అయింది. వెంటనే ఒడ్డుకు వస్తున్నప్పుడు సెకండ్ పార్ట్ లోకి వెళ్ళిపోయాడు ఆయన. పొందుకున్నారు. యేసు ప్రభు పరిశుద్ధాత్మ బాప్తీసం పొందుకున్నాడు. నీళ్ళలో బాప్తీసం పొందుకున్నాడు. రెండవదిగా పరిశుద్ధాత్మతో బాప్తీసం పొందుకున్నాడు. అందుకని అంటాడు నాలుగవ అధ్యాయం లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, ప్రభు పంపినటువంటి ఆత్మతో నేను ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. అలాగే పెంతెకోస్తు పండుగ రోజున నూట ఇరవై మంది ఈ పరిశుద్ధాత్మ బాప్తీస అనుభవాన్ని పొందుకున్నారు. అపొస్తలుల కార్యాల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి చదివితే జరిగింది ఏమనగా, పౌలు పై ప్రదేశాల్లో సంచరించి ఎఫెసులకు వచ్చి కొందరు శిష్యులను చూసి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా ప్రశ్నించారు అని వారిని అడుగగా వారేమంటున్నారంటే, పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి మేము వినలేదు, మాకెవరూ చెప్పలేదు అని చెప్పాడు. ఈరోజు కూడా చాలా మందికి ఇదే పరిస్థితి. పరిశుద్ధాత్మ గురించి మాకు తెలియదు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి మాకు తెలియదు అని చెప్పినప్పుడు పౌలు ఏం చేశాడంటే పరిశుద్ధాత్మ గురించి వారికి ప్రకటన చేశాడు. నాలుగైదు వచనాల్లో ఆ మాటలు ఉన్నాయి. అందును బట్టి పంతొమ్మిది ఆరు వచనం దగ్గరికి వచ్చేటప్పటికి వారు విశ్వసించారు. తద్వారా పరిశుద్ధాత్మ బాప్తిసాన్ని వారు పొందుకున్నారు.
అనేక మంది విశ్వాసులు బాప్తిసం, నీటి బాప్తిసం ద్వారా సంఘంలోకి వచ్చి సంఘంలో విత్తబడుతున్నటువంటి వాక్యాన్ని పరిశుద్ధాత్మను గురించి విని అడిగారు. అందుకనే గత దినాల్లో ఈ అంశం చెప్పాం, అడుగుడి మీకు ఇవ్వబడును. ఏమడగల? పరిశుద్ధాత్మను అడగల. అయ్యా నీ ఆత్మ నాకు అనుగ్రహించు అని అడిగితే అడిగిన వారికి ఆయన ఏమిస్తాడంటే పరిశుద్ధాత్మనిస్తాడు. పరిశుద్ధాత్మను పొందాలి. అది రెండవ భాగము బాప్తిసంలో. యేసు ప్రభు బాప్తిసంలో యోవేలు చెప్తూ ఉంటాడు, అంచు దినముల్లో అందరి మీద నా ఆత్మ నేను కుమ్మరిస్తాను. పిల్లలేమి, పెద్దలేమి, పురుషులేమి, స్త్రీలేమి, అందరూ కూడా ఈ బాప్తిసము పొందాలి, పొందుకోవాలి అని ఆశ కలిగిన ఎవరైతే ఆత్మ గురించి అడుగుతారో అందరూ పొందొచ్చు అని చెప్తున్నాడు. ఇక మూడవది, ఇది నా పాత నిబంధన పాఠ్య భాగము, యెషయా గ్రంథము ఆరవ అధ్యాయంలో ఆ సెరాపుల్లో ఒకడు, ఆ దానికన్నా ఐదవ వచనాన్ని కూడా చూద్దాం. నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడును, నేను నశించితిని, రాజును సైన్యములకు అధిపతియగు యెహోవా నేను కన్నులారా చూసుకుని అనుకుంటుని. అప్పుడు ఆ సెరాపుల్లో ఒకడు ఆ తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలిన కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తము అయింది. మూడవది అగ్నితో బాప్తిసం, అగ్నిలో బాప్తిసం. ఇప్పుడు ఎవరైతే ముంచాలి, ముంచుడే సరైన బాప్తిసం అన్నారా, వారు ఈ మూడో పాట దగ్గరకు వచ్చేటప్పుడు కూడా అదే మాట మీద నిలబడాలి. ఏ మాట మీద? ముంచుదేనే కానీ సరికాదు అంటున్నారు కదా, మనమేమో దానికి ఏమో మొక్కాల్సిన పుచ్చుకుంటున్నాం కదా. ఈ మూడవ అనుభవం దగ్గరికి వచ్చేటప్పటికి ఈ దర్శనంలో చాలా చక్కని మాట, అపవిత్రమైన పెదవులు కలిగిన వాడను, అపవిత్రమైన జనుల మధ్య ఉన్నాను నేను, అయ్యో అపవిత్రుడను, నా పరిస్థితి ఏంటి అంటే, అప్పుడు దూతల్లో ఒక దూత ఆ బలిపీఠం మీద ఉన్నటువంటి ఆ కట్టె ఒకటి తీసుకొచ్చి నువ్వు అతని పెదవులకు అలాగా తాకించి వెంటనే తీసి ఏమందంటే, ఇది నీకు తగిలింది కనుక నువ్వేమైపోయావు, పవిత్రుడు అయ్యావు, నీ అపవిత్రత పోయింది అన్నాడు. ఏం చేసి దాన్ని అతని పెదవులకు తాకించి అప్పుడు అన్నాడు, అయ్యా నన్ను బాగా కాల్ చేయాలి. దేంతో? అగ్నితో ఏం చేయాలా? కాల్ చేయాలి. అయ్యో నేను ఘోరమైన పాపిని, ఆ పెదవులు కాదు నేను తల మీద పెట్టయ్యా. ఏంటది? ఆ కారు నిప్పు తల మీద పెట్టయ్యా.
బాగా కాల్చి. కాబట్టి అదేంటంటే జస్ట్ తాకితే చాలు ఏమొచ్చేసింది పెదవులకు. ఆ మాట మీరు చదవండి. ఏం చేశాడు అతను? తాకించాడట. తాకించడం చాలా చక్కటి మాటలు ఇక్కడ రాయబడుతుంది.
జరుగుతూ ఉంటాయి. ప్రభు నామాన్ని బట్టి మోడరేటర్ తండ్రి గారిని, బిషప్ తండ్రి గారిని వారి కోరిక మేరకు, వారి ఆలోచన మేరకు వారి బదిలీ చేయటానికి వారు సమ్మతించారు. అందును బట్టి ఆ, అయ్యగారికి, మరి అదే రీతిగా మోడరేటర్ అమ్మగారికి, మోడరేటర్ తండ్రి గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక్కడికి రావటానికి వారే కారణం ఆ, కాబట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మరి ఆ, రత్నయ్య గారు మమ్మలను ఎంతగానో ప్రేమించారు, ఎంతగానో ఆశీర్వదించారు. ఆ, కాబట్టి ఆ, రత్నయ్య గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సంఘానికి వచ్చిన తర్వాత చాలా మధుర జ్ఞాపకాలు నాకు ఉన్నాయి. ఆ మధుర జ్ఞాపకాలన్నింటినీ ఆ, ఆ, చిరకాలము వాటిని గుర్తుపెట్టుకుంటానని ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ సంఘము మరి నన్ను ఎంతగానో ప్రేమించింది. మా సంఘ పెద్దలు అన్న అని సంబోధించి పిలుస్తూ ఉంటాను. మా సంఘ పెద్దలు అందరూ కూడా మరి నన్ను ఎంతగానో ప్రేమించారు. నన్ను బట్టి కాదు, నాకు నా వివాహంలో నాకు ఎంతగానో సహాయం చేశారు, ఎంతగానో ప్రార్థన జరిగించారు. అక్కడతోనే ఆగలేదు, మరి ఆ పిల్లల బాబు పుట్టే విషయంలో కూడా మరి ఎంతగానో మీ ప్రార్థనలు ఎంతగానో సహాయం చేశాయి. నేను ఎప్పుడు మిమ్మల్ని ఒకటే కోరాను, నా గురించి, నా పరిచర్య గురించి ప్రార్థించమని. ఈ ఆరు సంవత్సరాలు దేవుడు మీ ప్రార్థనలు విన్నాడు, నాకు క్షేమకరమైన ఆరోగ్యకరమైన పరిస్థితులు నాకు ఏర్పాటు చేశాడు. కాబట్టి సంఘం అంతటికి యవన బిడ్డలు, అలాగే సండే స్కూల్ టీచర్స్కి, అలాగే ఆ, మా కమిటీ మెంబర్స్కి అందరికీ పేరు పేరున ఆ, నాకు ఎంతగానో నాకు ఎంతగానో ఎంతగానో సహాయం చేశారు. నా మ్యారేజ్ లైసెన్స్ కూడా ఇక్కడ సంపాదించడానికి మరి నా పెద్దలు నాకు ఎంతగానో సహకరించారు. కాబట్టి మీరు పెట్టిన సంతకాల వల్ల నాకు అది ఎంతగానో సహాయపడింది. అదే రీతిగా ఆ, ఆ, మా సంఘ గురువర్యులు రెవరెండ్ ఎంపీఆర్ స్మిత్ గారిని బట్టి, అమ్మగారిని బట్టి, అలాగే రెవరెండ్ డాక్టర్ వి మిల్టన్ అయ్య గారిని బట్టి, అమ్మగారిని బట్టి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారు ఇచ్చిన ఇమ్మెన్స్ సపోర్ట్, వారు ఇచ్చిన ఎంతగానో ఆ, ఆ, సహకారాన్ని బట్టి, వారి వారు నాకు నడిపించిన విధానం బట్టి వారికి ఎప్పుడు కృతజ్ఞుడిగా ఉంటాను. వారిని, వారి కుటుంబాన్ని, వారి పరిచర్యలో నాకు ఎంతో అత్యంత ఆప్తులైనప్పటికీ దేవుడు వారి వారి మధ్య నా మధ్య ఉంచిన ఈ ప్రేమను బట్టి దేవాది దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. వన్స్ అగైన్ సెయింట్ పాల్ సంఘాన్ని మరి మోడరేటర్ తండ్రిగా నన్ను పంపించినప్పుడు ఆ, అది నా సంఘం, దేవుడు నేను ఎంత చూసుకుంటానో ఆ సంఘం కూడా అంతే చూసుకుంటుందని చెప్పిన మాటలో ఎంత వాస్తవం ఉందంటే, మీరు ప్రేమించిన విధానము అది నేను పొందుకున్న విధానంలో నేను చూడగలిగాను కాబట్టి పేరు పేరున ప్రతి ఒక్కరికి, చిన్నవారు మొదలుకొని ప్రతి పెద్దవారి వరకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొక పర్యాయము మీ ప్రార్థనలో మమ్మలను, మా పరిచయం జ్ఞాపకం చేసుకోండి. నా పక్షాన, మా పాస్టర్ గారు, మా బావ పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు జోడిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you and all. మరి ప్రత్యేకంగా మా లీగల్ అడ్వైజర్స్ రాజేంద్ర అన్న గారు, అలాగే రోనల్ రాజు గారు, వారు ఇచ్చిన ఈ సహకారాన్ని కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన పరమునకు ఆరోహణమయ్యేటువంటి వేళ శిష్యులకు ఇచ్చినటువంటి సందేశం, సర్వ సృష్టికి మీరు వెళ్ళి సువార్తను ప్రకటించి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామముల వారికి బాప్తిస్మము ఇవ్వాలి అని చెప్పినటువంటి మాటలు ఈ విధమైనటువంటి మీడియా లేదా నేటి పరిస్థితుల్లో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి చక్కని టీవీ కార్యక్రమాలు, అలాగనే సెల్ ఫోన్లు, ఈ విధంగా ఒకచోట ఉండి అనేక స్థలాలకు వాక్యాన్ని విస్తరింప చేయటంలో ఎంతగానో తోడ్పడుతున్నాయి. ఆ క్రమంలో MTV telugu ఛానల్ ద్వారా దేవుని వాక్యాన్ని అందించడానికి బిడ్డలు ఏర్పాటు చేసి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా సెయింట్ పాల్స్ లూథరన్ సంఘపక్షంగా, అలాగే ఏలూరులోని క్రైస్తవ సంఘాల పక్షంగా వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. వీరి యొక్క పరిచర్యలు రాబో కాలంలో మరింతగా విస్తరింపబడాలి అని త్రియేక దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే mtv ఈ ప్రోగ్రామ్స్ జరిగిస్తున్నటువంటి యాజమాన్యాన్ని, పనిచేస్తున్నటువంటి బిడ్డలందరినీ దేవుడు ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్. God bless you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.